ప్రజెంటేషన్ ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళు కోటీశ్వర్లే. అమ్మాయికి తెలుసు, అదే కావాల్సింది. అక్కడికి వెళ్ళేసరికి మర్చిపోతారు. ఇక్కడ నేను చెప్తున్నాను చూడు, our brain is no problem. తెలుగులో మన బ్రెయిన్ ఒమేగాతో తయారవుతుంది. మన కనుగుడ్లు, మన గోళ్ళు, మన హార్ట్ అవసరం లేదు కదా, మన స్కిన్. దీన్ని ఎంత బాగా చెప్పచ్చు అంటే, our brain is made with omega, our eyeballs are made with omega, our heart is made with omega, our nails are made with omega, our skin is made with omega. ఇది చెప్పడానికి ఏమి చెప్పాలి? ఏం పర్వాలేదు, బాగా చెప్పావు. నీకు అది అలవాటు కూడా చేస్తాను. 4 క్లాసులు వస్తే అది అలవాటు అవుద్ది. చెప్పటం ఇంపార్టెంట్. మీరు చెప్తేనే కదా కొనేది, మీరు చెప్తేనే కదా కొనేది. మీరు వెయిట్ తగ్గే వరకు వాడాలి. అసలు ఇది ఒకటే, మీరు సన్నగా ఉన్నారు అనుకుందాం సార్, వాడచ్చు. లావుగా ఉన్నారు వాడచ్చు, మీడియంగా ఉన్నారు వాడచ్చు. నేను చెప్పింది ఏంటి? Your brain, your eyeballs, your heart, your nails, your skin, your sperm it's made with omega. And omega తీసుకుంటే bad fat minus, good fat plus. కొట్టండి. ఇదేంటి క్లాస్? ఈ క్లాస్ చెప్పలేరా? ఈ క్లాస్ మీకు చెప్తేనే కదా ఒమేగా అమ్ముడుపోయేది. థమ్స్అప్ కూడా మహేష్ బాబు చెప్తున్నప్పుడు దీనికి ఎందుకు చెప్పలేరు? వాడు రియల్ హీరో, మనము రియల్ హీరో. మనము పురుగు మందులు ఇవ్వట్లేదు కదా, మనం పురుగు మందులు ఇస్తున్నామా? సో ఇది మొత్తం total body, our body is made with omega, our total body is made with omega. సాయంత్రం లాంచ్ అయ్యే ప్రోడక్ట్తో వెయిట్ లాస్ కూడా అవుతారు. కొట్టండి. ఎటువంటి తిమ్మిర్లు, నరాల తిమ్మిర్లు, మీ కాళ్ళు పెడితే అసలు స్పర్శ లేకుండా ఉండటం, గ్యాంగ్రీన్ వచ్చే అవకాశాన్ని కూడా తీసేస్తుంది సాయంత్రం లాంచ్ అయ్యే ప్రోడక్ట్. కొట్టండి.
రెండు రెండు వాడి, రెండు వాడి సార్.
సో మీ కిడ్నీ స్టోన్స్ తెలుసు, మీ కిడ్నీ స్టోన్స్ మన దగ్గర ఏ ప్రోడక్ట్ వాడితే పోతాయి? ప్రొమేగా. కిడ్నీ స్టోన్స్కి అసలు మెయిన్ ప్రోడక్ట్ మీరు లివర్ని డిటాక్స్ చేయాలి, లివర్ని డిటాక్స్ చేయాలి, లివర్ని డిటాక్స్ చేయాలి.
Live it కాదు, live act.
Live act.
Early morning wheat grass this is తీసుకోండి ఉదయాన్నే. అది అక్కడ పెట్టేసి. ఇది దేనికి వాడతారు? Very good, super. Sir ఇది లైబ్రరీ కాదు, లైబ్రరీ కాదు సార్, సరి కూర్చోండి. No no no, so many problems. ప్రతివాడికి వచ్చే వెన్నుపూస ప్రాబ్లము, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లము, మెడ నొప్పి ప్రాబ్లము కూర్చునే విధానాన్ని బట్టి వస్తుందంట. మీరు ఎప్పుడు కరెక్ట్గా కూర్చోవాలి, కరెక్ట్గా నుంచోవాలి. నేను ఆల్రెడీ 8 గంటల నుంచి నుంచోనే ఉన్నారు, మీరు కొంచెంసేపు కూడా కూర్చోలేకపోతున్నారు ఏంటి? సో చాలా ఇంపార్టెంట్, సరిగ్గా కూర్చోండి. మీరు రాసుకున్నారా? This is 1 అయిందా?
ఏం మేడం 210 అంటారు.
హలో, దీని గురించి ఒక 10 నిమిషాలు చెప్పుకుందాం. చాలా చాలా ఇష్టమైన ప్రోడక్ట్ నాకు తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను. మైండ్ బాడీ, మైండ్ చెప్పినట్టు బాడీ వినాలంటే మీ బాడీలో మినరల్స్ ఉండాలి, విటమిన్స్ కాదు. విటమిన్స్ వేరు. సార్ ఐ డ్రాప్స్ వేయండి. నో నో నో, మీరు మీకు ఇచ్చారు కదా, 2 డ్రాప్లన్నీ వేద్దాం.
Yes sir.
అమ్మా వేసావా? 2 కళ్ళు ఒక్కోటి వేసావా? రెండు రెండు వేయాలి, రెండు రెండు వేయాలి సార్.
నిద్రపోలేదు.
లేదు, నేనేమన్నా
నువ్వు డ్రాప్ చేసినా బాగుండదు.
అది సాయంత్రం వస్తుంది.
డ్రాప్ చేస్తే నిద్రపోయింది.
Right, come on come on fast. Aloe vera wheat grass body ఇప్పుడు ఆయన నిద్రపోతున్నాడు. ఆయన నిద్రపోతున్నాడు అంటే మైండ్ పని చేయలేదు, మైండ్ పని చేయలేదంటే బాడీ, మైండ్ పని చేయకపోతే బాడీ పని. మైండ్ ఇది పట్టుకోమని ఎవరు చెప్పారు నాకు? బ్రెయిన్. నీకు కనపడిందా? ఏదన్నా సౌండ్ వినపడిందా? పట్టుకోరా పట్టుకోరని? No, that is called, this is pulse, that is impulse. Impulse, this is pulse, that is impulse. Pulse కనపడుతుంది మనకి కొద్దిగా, పల్స్ ఇక్కడ.